రేవంత్ రెడ్డి గారు రెండోసారి ఉస్మానియా యూనివర్సిటీ పర్యటనకు వచ్చిన సందర్భంగా భారీ బహిరంగ సభ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఆర్ట్స్ కాలేజ్ ముందు ఏర్పాటు చేసిన సభలో 1000 కోట్ల రూపాయలు ఉస్మానియా యూనివర్సిటీకి ప్రత్యేకమైన నిధిని కేటాయిస్తూ జీవో కూడా జారీ చేసిన పరిస్థితి మనం చూసినాం. గతంలో కేసీఆర్ గారు ఉస్మానియా యూనివర్సిటీ కనీసం విజిట్ చేయలేదు. తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 200 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చి ఉస్మానియా యూనివర్సిటీకి కనీసం రూపాయి కూడా ఇచ్చిన పాపాన కేసీఆర్ గారు పోలేదు. ఉస్మానియా యూనివర్సిటీ కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలు పట్టించుకున్న పాపాన పోలేదు. తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఏదైతే ప్రొఫెసర్ల కొరత ఉన్నదో దానికి కారణం కేసీఆర్ గారు. అదే కాకుండా ఏనాడు కూడా రివ్యూ ఎడ్యుకేషన్ మీద రివ్యూ కూడా నిర్వహించిన సందర్భం మనం చూడలే. కానీ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేపట్టిన తర్వాత విద్యాశాఖను తనే మంత్రిగా వ్యవహరిస్తూ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసే ప్రయత్నంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతా ఉన్నాడు. కాబట్టి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉస్మానియా యూనివర్సిటీ అనేది తెలంగాణ గుండెకాయ లాంటి ఉస్మానియా యూనివర్సిటీకి 1000 కోట్లకు అదనపు నిధులు ఇస్తూనే జనరల్ గా వచ్చేటువంటి నిధులను కూడా బడ్జెట్ లో నిధులు కేటాయిస్తూ ముందుకు పోతా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. దాన్ని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ పార్టీ నోటికి ఏదొస్తే అది మాట్లాడే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. వారి వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విద్యారంగానికి సంబంధించి ఇప్పటికే దాదాపు 10,062 టీచర్ ఉద్యోగాలు నింపింది. అదే కాకుండా 34,706 మంది టీచర్లను బదిలీ నిర్వహించింది. అదే కాకుండా 25,873 మందికి ప్రమోషన్లు ఇవ్వడమే కాకుండా జూనియర్ కళాశాల సంబంధించి 1286 లెక్చరర్ పోస్టులు కూడా నింపిర్రు. అదే కాకుండా 65 మంది లైబ్రరీలను, 68 మంది జూనియర్ హాస్టళ్లను, అదే కాకుండా జూనియర్ కళాశాలలో పనిచేసే ఏదైతే జూనియర్ లెక్చరర్ ఉంటారో వాళ్ళకి 55 మందికి ప్రిన్సిపల్ గా ప్రమోషన్ ఇస్తూనే 22 మందిని డిగ్రీ కళాశాలకు లెక్చరర్ గా ప్రమోషన్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం.